వరంగల్ జిల్లా పర్వతగిరి ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ వారి సహకారంతో మదర్ తెరీసా మండల సమైక్య 18వ వార్షిక మహాసభల్లో ముఖ్య అతిథిగా పాల్గొని వన మహోత్సవంలో భాగంగా మహిళా మండలు మరియు అధికారులతో కలిసి చెట్లను నాటారు వర్ధన్నపేట MLA KR నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మన ప్రజాప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి మహిళల అభ్యున్నతికి పెద్దపీట వేస్తూ తెలంగాణ ప్రభుత్వం 2024-25 వార్షిక బడ్జెట్లో మహిళా సాధికారతకు అధిక ప్రాధాన్యత ఇచ్చింది. వారి కోసం బడ్జెట్లో వినూత్న పథకాలను ప్రభుత్వం ప్రతిపాదించింది. మహిళలను వ్యాపార పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే లక్ష్యంతో ఇందిరా మహిళా శక్తి పథకానికి రూపకల్పన చేసింది. ఈ పథకం ద్వారా 63 లక్షల మంది మహిళలకు లబ్ధి చేకూరాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఇందుకోసం స్త్రీనిధి ఏర్పాటు, బ్యాంకులతో అనుసంధానం సహా వివిధ మార్గాల ద్వారా ఆర్థిక సహాయాన్ని అందజేయనున్నారు. ఈ పథకం ద్వారా మహిళలకు ఆసక్తి ఉన్న రంగాల్లో వృత్తి నైపుణ్య శిక్షణ ఇప్పించడంతో పాటు బ్రాండింగ్, మార్కెటింగ్లలో మెలకువలు నేర్పించేందుకు సౌకర్యాలను ప్రభుత్వం కల్పిస్తుందన్నారు.
40 కోచింగ్లకు, 40 ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన కోచింగ్ సంబంధించిన ఆన్లైన్, అలా మీరు కాదు ఫ్రీ కోచింగ్, మీరు ఆన్లైన్ స్మార్ట్ ఫోన్లు పెట్టుకుంటే పిల్లలు అది అందులో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇంటికాడ ఉండి మీరు ఆ యొక్క టీచర్ ఉద్యోగం కానివ్వండి, లేక రైల్వే ఉద్యోగం కానివ్వండి, బ్యాంక్ ఉద్యోగం కానివ్వండి, ఎస్ఐ ఉద్యోగం ఏదైనా కూడా మీరు ఆన్లైన్ ఆ యాప్ను తయారు చేసి అతి త్వరలో పోస్ట్ చేసిన కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమనండి. ఫస్ట్ నుండి అది యాప్ ఫుల్ కూర్చొని పిల్లలే నేను కాదు ఒక సేవకునిగా పనిచేస్తానని చెప్పాను. నేను దోసుకోవడానికి రాలేదు, లేకుంటే దోసి దాచుకోవడానికి కాదు. తప్పనిసరిగా మీ మధ్యలో ఉంటాను, మీకు అందుబాటులో ఉంటాను. ఎప్పుడు కూడా నేను కూడా మీ సమస్యలు ఏదన్నా కూడా 8096107107 ఫోన్ చేయమని ఆ నెంబర్ పెట్టిన అక్కడ ఇద్దరు పిఏలు ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం 6 గంటల వరకు, 9 నుండి 6 గంటల వరకు 809610107. సో దాన్నే నేను పెట్టాను. ఎలాంటి సమస్యలు ఉన్న గ్రామంలో కానీ కుటుంబంలో కానివ్వండి, లేక రెవెన్యూ ఫోన్ ద్వారా చెప్తే వాళ్ళు తక్షణమే మీ పేరు అన్ని నెంబర్లు నమోదు చేసుకొని ఆ కన్సర్న్ అధికారులకు చెప్పి మీ సమస్యలను ఎమ్మెల్యేలు కలవాలని హన్మకొండ వరకు కాకుండా లేక వర్ధన్నపేట క్యాంప్ ఆఫీస్కి రాకుండా స్విచ్ ఆఫ్ అవుతుంది. ఆ తర్వాత.
అక్కడిక్కడ కూర్చుంటున్నాను. తప్పనిసరిగా నా శాయశక్తుల శాంక్షన్ తీసుకొచ్చే విధంగా పోతారు. సీఎం గౌరవ సీఎం గారి దగ్గర నుండి నాకు ఒక మీరు లిస్ట్ ఇస్తే ఎక్కడెక్కడ వారికి ఏమేమి షార్ట్ ఫాల్ ఉన్నాయి, ఎక్కడెక్కడ రూమ్స్ లేవు వాళ్ళకు, లేక ఏమి ఇప్పుడు కొన్ని కన్స్ట్రక్షన్ అయ్యి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్ ఇలాంటి చిన్న చిన్న అయితే నేను చేసిస్తాను. బిల్డింగ్ శాంక్షన్ అంటే మళ్ళీ how to apply అక్కడి గవర్నమెంట్ నుంచి తీసుకొస్తారు. చిన్న ఫ్యాన్స్ కానివ్వండి, electricity lamp, I mean tube light కానీ అలాంటివి ఉంటే నేను నా బడ్జెట్ నా సొంతలకు ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా నేను ఇస్తాను. నేను మన పిల్లలందరూ కూడా జ్యోతిరావు పూలే బావిలో మన పిల్లలు చదువుకునే అమ్మాయిలకు కూడా నేను నా సొంత పైసలతోని ఆ పిల్లలతో కూర్చొని అన్నం తిన్నాను. చాలా సంతోషం అనిపించింది పిల్లలతో. వాళ్ళు బయట వచ్చి కూర్చుంటున్నారు. ఎందుకని బయట కూర్చున్నారంటే అని చెప్తే ఇమీడియట్ గా 20 ఫ్యాన్లు, ఎలక్ట్రిసిటీ బల్బులు వాళ్ళకు ప్రొవైడ్ చేసింది. సో ఒక స్కూల్కి పోతే అంటే సార్ మాకు ఆడుకోవడానికి సామాగ్రి కావాలి పిల్లలకు, ఎందుకంటే నేను చదువు పట్ల చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతా పిల్లలకు. చదువుతోనే ఇప్పుడున్న సామాజిక వర్గంలో ఈ యొక్క నవ సమాజంలో మనం బ్రతకాలంటే సో సైన్స్ చదువు అనేది చాలా ప్రతి పిల్లవాడికి, ప్రతి బిడ్డవాడికి, ప్రతి బడుగు బలైన వర్గాల పిల్లలకు అందవలసిన బాధ. కాబట్టి నేను అందరికీ అందుబాటులో స్కూల్స్లలో టాయిలెట్స్ లేకున్నా కూడా టాయిలెట్స్ కట్టియడం, వారికి ఎలాంటి చిన్న చిన్న అమ్మాయిలు ఎక్కడైతే అమ్మాయిలు
చూడండి సార్.
వాడి పని కూడా చేస్తున్నాను చదువుకునేటప్పుడు.
సార్ ఇటు చూడండి సార్.
మహాలక్ష్మి అయినటువంటి మహిళా అదేవిధంగా గౌరవ ఏపీడీ మేడం గారిని, అదేవిధంగా తహసీల్దార్ వెంకటస్వామి సార్ గారిని, మండల సమాఖ్య అధ్యక్షురాలను కూడా అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను సార్.
అతను మిల్లెట్స్ అతను తాళం వేసుకున్నాడని, అది రేపటికల్లా ఏ విధంగా దాన్ని చర్యలు తీసుకొని ఇమీడియట్లీ ఆ కీస్ హ్యాండ్ ఓవర్ చేసే విధంగా చూస్తాము. సో ఫోన్ ద్వారా చెప్పండి అమ్మా, మీరు ఫోన్ ద్వారా చెప్తే నేను ఆ సమస్యకు ఏ విధంగా పరిష్కరించగలను. ఇంకా ఇంత మంచిటి ఇంకా సక్సెస్ కావాలి శక్తి కాదు, ఒక ప్రపంచానికి సాటి ప్రతి మహిళ కోటీశ్వరులు కావాలనే కలలు కంటున్నారు కాబట్టి మీరు సక్సెస్ఫుల్ గా మీరు ఈ యొక్క చేసుకోవడం బ్యాంకర్స్ నుండి కానీ సక్సెస్ఫుల్ గా చేయాలని, ఏమైనా సమస్యలు ఉంటే తప్పనిసరిగా నా దృష్టికి తీసుకురండి. వాటిని ఏ విధంగా పరిష్కరించుకుందామో సమన్వయంగా మహిళా సంఘాలందరికీ కూడా శాలరీస్ ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. అది మంచి శుభ సూచకం. మీకు పట్టుకోవడం మీరు ఒక గర్వంగా అధికారులు వచ్చినప్పుడు కానివ్వండి, ఎవరు వచ్చినప్పుడు కూడా ఓ మీరు ఫలానా అనేది ఒక గుర్తింపు వస్తుంది అనేది నేను కూడా భావిస్తున్నాను. సోదరి మళ్ళీ అడిగారు, చాలా గత ప్రభుత్వం 10 ఏళ్ల ప్రభుత్వం ఎంత ధ్వంసం చేసిపోయిందో శ్వేతపత్రం కూడా ఇవ్వడం జరిగింది. శ్వేతపత్రం ద్వారా మన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులకు చేసి ఇప్పుడు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని మేస్త్రి అంటారు, ముఠా మేస్త్రి అంటారు. ముఠా మేస్త్రి అంటే మేస్త్రి ఆషామాషి కాదు, మేస్త్రి అనేవాడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని జీతాలు పడింది. ఎందుకంటే నేను కమిషనర్ కాబట్టి అందరూ వాళ్ళ శాలరీ చాలా తక్కువ ఉంటుంది, 2 నెలల మాకు జీతాలు రావస్తాయని ఒక బాధ హృదయంతోనే వచ్చి అడిగారు. ఫస్ట్ కల్లా శాలరీస్ పడుతున్నాయని ఎంప్లాయీస్.
ప్రస్తుతం ఒక సుపరిపాలన, ఒక ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకంగా ప్రజాపాలన అని చేస్తున్నారు. ప్రజాపాలనలో ఒకప్పుడు సెక్రటరేట్ పోవాలన్నా కూడా పోవాలంటే చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్లో ఉండట్లేదు. మా ముఖ్యమంత్రి గారు 1/7 ప్రతిరోజు సెక్రటరేట్లో ఉంటున్నాడు. ప్రతి సామాన్య మౌనం ఎమ్మెల్యే ద్వారా వచ్చిన వాళ్ళని సమస్యలు తెలుసుకొని 4 నుండి 6 గంటల వరకు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. ఎంత కష్టపడి ఒక కాంగ్రెస్ను ఒక మార్పు కావాలని మీరు అందరూ కోరుకున్నారు. ఎలా అయితే మన ఇళ్లలో మార్పు కోరుకున్నామో అదే విధంగా ఈరోజు ఆశలు మనం పెట్టుకుందాం. మనం కోరుకునే ఉన్న పిల్లలకు అన్ని కోరికలు ఉంటాయి, చాలా పెద్ద కోరికలు ఉంటాయి. ఒక బిడ్డ బంగారం అడుగుతారు, చైన్, లేకుంటే ఇంకో కొడుకు ఇంకేదో కావాలంటాడు. కానీ మనం కుటుంబంగా అందరికీ సాటిస్ఫాక్షన్ చేస్తూ ఇది కాదు, ఈ బట్టలు కాదు, ఈ బట్టలు తీసుకుందామని ఏదో ఒక ఫ్యామిలీని ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటామో అందరు మంత్రులు ఒక సమన్వయంగా పనిచేసుకుంటూ ఏదైతే కష్టకాలం నుండి ఉన్నదో బయటికి తీసుకొస్తున్నారు. ఉద్యోగాలు రాబోతున్నాయి. బిడ్డలకు, ఆడపడుచులకు, నా సోదరి సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఆలస్యమైనందుకు పెద్ద మనసుతో క్షమించండి. ఎందుకంటే చాలా రోజుల నుండి మన పిఎస్సి బిల్డింగ్ పెండింగ్ ఉండే అక్కడ వంగపాడులో రైతుల కోసం వెళ్ళడం జరిగింది. సో అక్కడ లేట్ కావడం, అది ఇనాగ్రేషన్ చేసి రైతులకు పెద్ద ఎత్తున రుణమాఫీ పైన వారికి జరిగింది. మన రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆలస్యమైనాను. ఈనాటి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ 18వ వార్షిక సంవత్సరం జరుపుకుంటున్న అందరి చెల్లెళ్లకు, అక్కలకు, ఆడపడుచులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే వేదిక మీద ఉన్న సోదరి మండల సమైక్య అధ్యక్షురాలు నాగమణి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అడిషనల్ డిఆర్డిఓ, డిఆర్డిఏ గారులకు, ఎంపీఓ గారికి, డిపిఎంఎస్ గారులకు, మండల సమైక్య ఆఫీసర్ అండ్ మరియు మండల వివిధ హోదా నాయకులకు, సీనియర్ నాయకులకు, మహిళా సోదరులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. చాలా సంతోషం. నేనైతే మిమ్మల్ని అందరినీ హోమ్ మినిస్టర్ అని పిలుస్తాను. ఇప్పుడు చెల్లి మాట్లాడుతుంటే చెప్పిన, మీరు భయపడద్దు, నిర్భయంగా మాట్లాడాలి వచ్చి. మేము ఎంత సాలరీ చేసినా, మేము ఎంత ఉద్యోగం బయట బయట చేసినా, ఇంటికి వచ్చినాక మా జీతం అంతా మా హోమ్ మినిస్టర్కే ఇచ్చేది మేము, అంతేనా? మనం ఎంత చేసినా కూడా ఇంటికి పోయినాక ఎవరు ఇవ్వాలి? సో మీరందరూ హోమ్ మినిస్టర్స్ అన్నారు. ఎందుకంటే ఒకప్పుడు సామెత చెప్పారు, ఇల్లాలను చూసి ఇల్లు చూసి ఇల్లాలను చూడాలి అన్నారు. అంటే మన తెలంగాణలో ఆ సాంప్రదాయం ఉంది. అంటే ఒక పురుషుని వెనుక ఒక మహిళ, అంటే మహిళ ఏ రూపమైనా కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, ఆలి కావచ్చు, వారు ఉంటేనే, అంటే ప్రతి నానుడి ఉంది, ఒక పురుషుడి యొక్క వెనకాల ఒక మహిళ ఉంటేనే సక్సెస్ఫుల్ అవుతారు అనేది ఆ సామెత ఈరోజు ఇంకా ఒకప్పుడు ఇప్పుడు మీకు మీరు ఆదుకునే దిశగా 80స్లో అనుకుంటారు, 80-90 సంవత్సరాల మధ్యన ఎక్కువగా మన పల్లె ప్రాంతాలలో కుటుంబాలకు అలవాటు పడి చాలా మంది యువకులు యుక్త వయసులో వారు భర్తలను కోల్పోయి, ఇంటికి యజమానులు కోల్పోయి ఇబ్బంది రోజులలో చూశాను. అప్పుడు నేను డిఎస్పీ, ఎస్పీగా పనిచేశాను కాబట్టి సమాజంలో ఒక తరం ఇబ్బంది పడుతుందని అప్పుడు చాలా బాధ అనిపించేది. కానీ ఇప్పుడు చాలా సదా రాజశేఖర రెడ్డి గారు పెద్ద దృష్టితో మహిళలకు ఒక స్వాధీనత రావాలని ఎప్పుడైతే అప్పుడు పెట్టారో అది ఇప్పుడు ఇంకా సరే ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా ఎన్ని సక్సెస్ఫుల్గా ఇప్పుడు మీరు మీకు మీరు చాలా స్వశక్తిగా, అబల కాదు ఒక శక్తి, మీ పైన ఎన్నో కుటుంబాలు ఇప్పుడు ఆధారపడి కుటుంబాలలో సంతోషాన్ని వెలుగు చూస్తున్నాం. మీరు ఆనందంగా ఉండాలంటే అంటే మీకు మీరు స్వయశక్తి ఉన్నారు, రుణాలు తేయగలుగుతున్నారు. ఎంత మార్పు చూడండి.
మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు నేను చాలా గొప్పగా భావిస్తున్నాను. మీ అందరిది కూడా భాగస్వామ్యం ఉన్నది, చట్టసభలకు పోవడం. సో ఇంత మంచి అవకాశం నాకు మీకు కల్పించింది కాబట్టి మీకోసం తప్పనిసరిగా నేను మీకు ముందు చెప్పకముందే, నేను మీరు అడగముందే వ్యూవర్స్ కూడా ఒక డ్రెస్ కోడ్ కావాలనేది నేను ప్రభుత్వం దగ్గర తీసుకొని వచ్చిన మా ముఖ్యమంత్రి బతుకమ్మ చీరలు అనేది ఒక ఆశ్రయం మన వ్యూవర్లో కానివ్వండి, లేక మన అన్ని సంఘాలు అన్నిటికి కూడా ఒక డ్రెస్ కోడ్ లాంటిది ఇస్తే బాగుంటుందంటే చాలా మంచి క్వాలిటీ. బహుశా ఈ సీజన్లో కాదు, నెక్స్ట్ సీజన్.